తెలంగాణ తల్లి రూప కల్పనలో మన సాంప్రదాయాలు సంస్కృతులు చారిత్రక నేపథ్యాలను పరిగణలోకి తీసుకొని ఒక నిండైన రూపాన్ని తీర్చిదిద్దడం జరిగింది మన సంస్కృతికి అద్దం పడుతూ ప్రశాంత వదనంతో సాంప్రదాయ కట్టుబొట్టుతో మెడకు కంటే గుండు పూసల ఆరంతో చెవులకు బొట్ట కమ్మలతో ముక్కు పుడకతో బంగారు అంచు కలిగిన ఆకుపచ్చ చీరలో చేతికి గాజులు కాళ్లకు కడియాలు మెట్టలతో చాకలి ఐలమ్మ సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తితో ఎంతో హుందాతో కూడినతో మన తెలంగాణ తల్లి రూపొందించబడినది కుడి చేతితో జాతికి అభయాన్నిస్తూ ఎడమ చేతిలో తెలంగాణ మాగానంలో పండే సాంప్రదాయ పంటలైన వరి జొన్నలు సజ్జలు మొక్కజొన్న పంటలతో మన సంస్కృతిని సాంప్రదాయానికి నిలువెత్తు రూపంగా తీర్చిదిద్దడం జరిగింది తెలంగాణ తల్లి నిలుచున్న పీఠం మన చరిత్రకు దర్పణంగా రూపొందించాం తెలంగాణ చిరునామనే ఉద్యమాలు పోరాటాలు అమరుల ఆత్మ బలిదానాలు దానికి సంకేతంగా పీఠంలో బిగించిన పిడికిళ్లను పొందుపరచడం జరిగింది పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే సమున్నతంగా నిలబెట్టాలన్న లక్ష్యాన్ని గుర్తు చేస్తూ చేతులన్నీ కలిపి పీఠాన్ని మోస్తున్న తీరు తెలంగాణ పునర్నిర్మాణ రీతిని తెలియజేస్తున్నాయి అధ్యక్ష తెలంగాణ తల్లి రూపకల్పనలో ఉపయోగించిన వర్ణాలకు కూడా ప్రత్యేకత ఉంది గొప్ప తాత్వికత ఉంది పీఠంలో నీలి వర్ణం గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడపంగా అన్న అందశ్రీ గీతంలోని తెలంగాణ జలదృశ్యానికి ప్రతీకగా నిలుస్తుంది అలాగే ఆకుపచ్చ వర్ణం పచ్చని మా నేలల్లో పసిడి చెరులు పండంగా అన్న తెలంగాణ సస్యశ్యామల వ్యవసాయ కీర్తికి సంకేతంగా కనిపిస్తుంది ఎరుపు వర్ణం మార్పుకు ప్రగతికి చైతన్యానికి ప్రతీక బంగారు వర్ణం శుభానికి ఐశ్వర్యానికి సమృద్ధికి నిదర్శనంగా నిలబడుతుంది పుట్టుక నీది సాగు నీది ప్రతకంతా దేశానిదన్న కాలోజీ మాటల స్ఫూర్తితో స్వరాష్ట్ర ఉద్యమంలో లక్షలాది మంది యువత ఉద్యమ జ్వాలలై వెలిగారు తమ బండిపైనే కాదు గుండెపై కూడా తెలంగాణ సంక్షిప్త నామాన్ని టీజీగా పచ్చబట్టు వేయించుకున్నారు అగ్ని కీలల్లో తమ దేహాలు పర్వాలేదు కానీ టీజీ అక్షరాలను మాత్రం ప్రాణప్రదంగా భావించారు ఆకాంక్షలు నెరవేర్చే ఉద్దేశంతో తెలంగాణ సంక్షిప్త నామంగా టీజీకి అధికారిక గుర్తింపు ఇస్తూ ప్రజా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఉద్యమ సమయం నుండి తెలంగాణ ఆకాంక్షను ఆత్మ గౌరవాన్ని అస్తిత్వాన్ని జాతి జనుల కీర్తిని నలుదిశలా వ్యాప్తి చేసిన జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం గీతాన్ని మన రాష్ట్ర అధికారిక గీతంగా ప్రకటించి అంతటి గొప్ప గీతాన్ని మనకు అందించి స్ఫూర్తి నింపిన రచయిత అంద్యశ్రీని ప్రభుత్వం గౌరవించుకున్నది తెలంగాణ సాంస్కృతిక పునరుజ్జీవనంలో భాగంగా ఈ నిర్ణయాలు తీసుకున్నాం ఆ క్రమంలో అత్యంత కీలకమైన తెలంగాణ తల్లిని మన అందరం కలిసి ఆవిష్కరించుకోవడం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే ఘట్టం తెలంగాణ తల్లి కేవలం విగ్రహం మాత్రమే ఆత్మ గౌరవ ప్రతీక మన అస్తిత్వ పతాక మన జీవన గమనాన్ని నిర్దేశించే దీపిక మన భవిష్యత్ కర్తవ్యాన్ని నిరంతరం గుర్తు చేసే విధాత అందుకే ఇకపై ప్రతి ఏటా డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం అధికారికంగా నిర్వహించాలని ప్రజా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది